ఇదిగోండి నాన్న తినండి, మీరు ఇలా ఉంటే మిమ్మల్ని నేను చూడలేకపోతున్నాను. వద్దురా, తినాలని అనిపించట్లేదు. అయితే మీరు తినకుండా ఉంటే నేను కూడా తినను. అలా అనకురా, అయితే మీరు తినాల్సిందే. ఇలా ఇవ్వు. లేదు నేను తినిపిస్తున్నాను కదా, మీరు తినండి డాడ్ అని విధంగా అంటూ ఇక అలా తినిపిస్తూ ఉండగా అదే సమయానికి చంద్రిక చూసి చంద్రిక కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. కళ్ళలో కంటతడి పెట్టుకుంటూ అలా చంద్రిక చూస్తూ ఉంటే ఇలా ఇవ్వరా అని విధంగా అంటూ వెంటనే ఇక తినిపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే నువ్వు తినకపోతే నేను కూడా ఇలాగేరా చేసేది, నువ్వు భోజనం తింటే నేను సంతోషంగా తృప్తిగా భోజనం చేసేవాడినరా అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక ప్రేమ్ ఎంతో సంతోషంగా చూస్తూ ఉండిపోతాడు. ఆ రోజులే వేరురా అని విధంగా అంటూ గుర్తు చేసుకుంటూ ఉండగా ఇక మరోవైపు మాత్రం ఇక వెంటనే పూలు అలంకరణ చేస్తూ ఉంటారు. చూసావా అమ్మ, సత్యనారాయణ పూజకు కూడా అదిగో మొదలు పెట్టేశారు. నాకెందుకో చాలా కంగారుగా ఉంది. అయినా రమాదేవి మనకు మాట ఇచ్చింది కదా. అవునండి ఇచ్చిందనే అంటున్నారు, కానీ చివరికి ఏమైంది మీరే చూస్తున్నారు కదా. వడిబియ్యం దగ్గర ఏం జరిగిందో. అయినా మొదటి రాత్రి కంటే ముందే ఆ రోజాని ఈ ఇంటి నుండి పంపిస్తానని రమాదేవి నాకు మాట ఇచ్చింది. మాట తప్పదని నాకు తెలుసు, మీరు కంగారు పడకండి. ఇది కూడా ఖచ్చితంగా రోజాను బాధ పెట్టడం కోసమే, ఈ ఇంటి నుండి పంపించడం కోసమే ఇదంతా చేస్తుంది అని విధంగా అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అలా పూలు అలంకరణ చేస్తూ ఉండగా అంతలో కోపంగా దీక్ష తల్లిదండ్రులు ఇద్దరు కూడా దిగుతారు. ఏంటి, ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు? ఇదిగో పూలు అల్లుతున్నాం. ఓ అవునా, అల్లండి అల్లండి అని విధంగా అంటూ వెంటనే ఇక దీక్ష అక్కడి నుండి వేరే రూమ్లోకి వెళ్తుంది. ఇక కొబ్బరికాయను అలానే చూస్తూ ఉంటుంది. ఎంచక్క సంతోషంగా వ్రతాన్ని ముగించాలని అనుకుంటున్నారా అని అనుకుంటూ అలా నవ్వుకుంటూ వెంటనే దీక్ష చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పంతులు గారు ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్న సమయంలో రోబో ఎదురు పడగానే, ఏంటి ఇదేంటి మరో రూపంలా అనిపిస్తుంది? అవును మరో రూపమే. ఏంటి మరో రూపమా? తను మాట్లాడడం ఏంటి? చిట్టి అని తను కూడా మనలాగే మాట్లాడుతుంది. ఈ ఇంట్లో పని మనిషి లాంటిది. అంటే పనులు కూడా చేస్తుందా? అవును. చిట్టి వెళ్ళి పంతులు గారికి వాటర్ తీసుకొనిరా. సరే చామ్ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అమ్మో ఇదంతా నేను చూడలేకపోతున్నాను అనే విధంగా అంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక పంతులు గారు అన్ని ఏర్పాట్లు చేస్తారు. చెయ్యండి చెయ్యండి, ఆ రోజని ఈ ఇంటి నుండి పంపించేసేదాకా నేను ఎలా ఉంటానో అని భ్రమర భర్త అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటాడు.
ఇక అదే సమయానికి అమ్మాయిని తీసుకుని రండి అని అనగానే ఇక వెంటనే రమాదేవి రోజాను దగ్గరుండి తీసుకుని వచ్చి అరుణ్ పక్కన కూర్చోబెట్టగానే, అవునమ్మా నువ్వు పుట్టింటి చీరనే కట్టుకున్నావా? తను పుట్టింటి చీరను కట్టుకోవడమా? అయినా మీకు చెప్పాను కదా అని అనగానే అప్పుడు జగదీష్ వెంటనే, కానీ తనకు తన వాళ్ళు లేరు కదా. అవును, తన వాళ్ళు ఎక్కడో ఉన్నారు, ఎక్కడి నుండో రావటం మాత్రం కుదరదు కదా. అలా అంటే ఎలా చెప్పండి? ఖచ్చితంగా ఈ వ్రతం చేయాలంటే పుట్టింటి చీరే కట్టుకోవాలి. ఏంటి పంతులు గారు ఏమంటున్నారు? పుట్టింటి చీరే కట్టుకోవడమా? అసలు ఏం చెప్తున్నారు? నా కోడలికి 25 లక్షల రూపాయల చీర కట్టాను, అలాంటిది నేనే కదా నా కోడలికి కట్టింది, ఆ చీరను పెట్టింది. ఇందులో ఏముంది? 25 లక్షలు కాదమ్మా, నువ్వు ఎంతైనా ఖరీదు చేయి, కానీ ఈ వ్రతం చేసేటప్పుడు పుట్టింటి చీరనే కట్టుకోవాలి అని అనగానే, అయితే పుట్టింటి చీర అంట. నువ్వు వడిబియ్యం పోసావు కదా, ఇక్కడ కూడా నీ చీర తీసుకొని వచ్చి తనకి పెట్టు అని అనగానే, ఏంటి నా కోడలు ఆఫ్టర్ ఆల్ పని మనిషి చీరను కట్టుకోవడమా? 25 లక్షల చీరను తీసేసి పని మనిషి చీర ఎలా కడుతుంది? ఈ ఇంటి యువరాణి తను పని మనిషి చీర కట్టాల్సిన అవసరం ఏముంది? అయినా ఏంటమ్మా పంతులు గారు అంతలా చెప్తున్నారు కదా ఈ చీరే కట్టుకోవాలని, పుట్టింటి చీరే కట్టుకోవాలని చెప్పినప్పుడు మనం వినాలి కదమ్మా. అయినా ఏంటన్నయ్యా, ఎంతైనా ఆ పని మనిషి చీర కట్టుకోవడం ఏంటి? చిచి, అసలు ఎంత అసహ్యంగా ఉంది. మరి ఏం చేద్దాం, తన రాత అలా ఉంది. వెళ్ళి నీ చీర తీసుకునిరా, నాకేం నచ్చట్లేదమ్మా. అప్పుడు పంతులు గారు వెంటనే, లేదమ్మా పుట్టింటి చీరే కట్టుకోవాలి, ఈ చీరలో పూజ చేయడానికి వీల్లేదు. అయినా ఏంటి రమాదేవి, ఈ ఇంటికి మంచి జరగాలని నీకు లేదా? నాకు కూడా ఉందన్నయ్య, కానీ నాకు నచ్చట్లేదు. వదిన, ఈ ఇంటి కోసం నువ్వు సైలెంట్గా ఉండాల్సిందే అని అనగానే, ఇక మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నేను కాదనలేకపోతున్నాను అని అనగానే, ఇంకా ఏం చేస్తున్నావు, వెళ్ళి త్వరగా చీర తీసుకునిరా అని భ్రమర చెప్పగానే వెంటనే ఇక తన తల్లి వెళ్ళి చీరను చూస్తూ ఉంటుంది. అమ్మ ఇలా అయినా పుట్టింటి సారా అక్కకు వెళ్తుంది, పద అమ్మ అని అంటూ అలా బయటికి రాగానే, ఎక్కడికి వెళ్తున్నారు? ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరుగుతుంది నాన్న అని అంటూ వెంటనే తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రోజా చేతిలో అలా చీరను పెట్టబోతూ ఉంటే రోజా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏం చూస్తున్నావమ్మా, తీసుకో, తీసుకొని కట్టుకొనిరా అని అనగానే, తీసుకో తల్లి అని అంటూ సైగ చేయగానే, చిచి ఆ పని మనిషి చీర నా కోడలు కట్టుకోవడమా? అసలు ఇదంతా చూస్తుంటే నాకు నచ్చట్లేదు. నా కోడలికి ఏమైందని తన చీర కట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
మీరందరూ అంటుంటే ఇక నేను సైలెంట్గా ఉండాల్సి వచ్చింది, కానీ నాకేమాత్రం నచ్చట్లేదు. పంతులు గారు చెప్పినప్పుడు మనం కూడా వినాలి కదా అని నేను అంటున్నాను అని అనగానే ఇక తీసుకో అమ్మ ఏం చేద్దాం అనే విధంగా చెప్పగానే వెంటనే కోపంగా రోజా చీరను తీసుకుంటుంది. ఇక ఆ చీరను కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి చామంతి ఏం చేస్తున్నావు, త్వరగా తీసుకెళ్ళు, రెడీ చేసి తీసుకునిరా అని అనగానే వెంటనే ఇక రోజా అక్క నుండి తీసుకెళ్ళి రెడీ చేస్తుంది. ఏంటి అలా చూస్తున్నావేంటి? అవసరమా అక్క ఇవన్నీ కష్టాలు పడడం? నీ వెనకల మేమున్నామని నీకు ఎప్పుడు అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు. నేను సంతోషంగా బ్రతకడం నీకు ఇష్టం లేదు కదా, అందుకే కదా ఇదంతా చేస్తున్నా. అయినా ఈ అక్క సంతోషంగా ఉందని దూరంగా ఉండటం మీకు నచ్చదా? నువ్వు అంతకుముందు నువ్వు పాపాలు చేయలేదక్క, నువ్వు మంచి చేసావు, ఇప్పుడు పాపాలు చేస్తున్నావు. అందుకే మేమందరం నీకు తోడుగా ఉన్నాం. నీకు ఇప్పుడు అర్థం కావట్లేదు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీకంటూ మిగిలేది ఎవరో తెలుసా? మేము మాత్రమే అవుతాము. అప్పుడు తెలుసుకునేలోగా ఏమీ ఉండదు. ఇప్పుడు తెలుసుకుంటే మంచిది అని అంటుంటే కూడా నువ్వు తెలుసుకోవటం లేదు కదా. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నువ్వు తెలుసుకుంటావు. ఏంటి బెదిరిస్తున్నావా? ఈ ఇంటి కోడలిగా రమాదేవి నన్ను ఒప్పుకుంది. నేను ఈ ఇంటి యువరాణిని. నువ్వు చెప్తే నేను వినాల్సిన స్థితిలో నేను లేను. నాకు ఎవరో ఏంటో నాకు బాగా తెలుసు. నేను ఇంత కష్టపడి ఈ ఇంటి కోడలిగా ఈ ఇంటి అధిష్టానాన్ని నేను దక్కించుకున్నాను. నువ్వు ఏదో చెప్తే నేను నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు? సరేలే, నేనెంత చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు. అక్కడ కింద అందరూ మనల్ని ఎదురు చూస్తున్నారు మన కోసం, పద అని అంటూ వెళ్తూ ఉండగా, ఏంటి పని మనిషి చీర కట్టుకున్నావా? దీనికి కోటింగ్ సరిపోనట్టుంది, ఇంకా ఇవ్వాలి అని చామంతి అనుకుంటూ ఉంటుంది. ఎలా ఉన్నావు తెలుసా? అచ్చం పని మనిషిలాగే ఉన్నావు, ఇద్దరు సేమ్ టు సేమ్. ఒకటి చెప్పాలనుకుంటున్నాను, పచ్చకామర్ల వాడికి అంతా పచ్చగానే కనిపిస్తున్నట్టు మీరు మాట్లాడే మాటలు కూడా అలాగే ఉన్నాయి అని అనగానే ఇక దీక్ష చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనే మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.